నమస్తే, welcome to 3TV. Sir, అయితే ఈ మధ్య renu దేశాయ్ ఒక మీడియాలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చాలా విషయాలు ప్రస్తావించింది. సో దాని మీద సోషల్ మీడియాలో చాలా సెటర్లు వేస్తున్నారు. ఆవిడ అవన్నీ చూసిన తర్వాత ఆవిడ ఏమంటున్నారంటే, మీకు అంటే నేను ఆ ఇంటర్వ్యూలో చాలా విషయాలు నేను మాట్లాడాను, కానీ మీరు ఎంతసేపు నా పెళ్లి గురించి, నా వ్యక్తిగత జీవితం గురించి మీరు కామెంట్లు చేస్తారు లేదా వీడియోలు పెడతారు, అంటే మీకు ఎందుకు సమాజం పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు అని ఆవిడ కొద్దిగా సీరియస్గానే కామెంట్ చేశారు. అంటే ఇటు మీడియా తప్పు అంటారా, లేకపోతే ఆవిడ ఇచ్చిన ఇంటర్వ్యూలోనే అలాంటిది ఏమైనా ఉన్నాయా విషయాలు?
అంటే మీడియా తప్పుదారి పట్టింది. మీడియా సామాజికమైనటువంటి బాధ్యత, ప్రజా ప్రయోజనాలకు సంబంధించినటువంటి పాత్ర పోషించడానికి సిద్ధం లేదు. కేవలం సెన్సేషనల్ వ్యూయర్షిప్ ఉండేటటువంటి పాయింట్స్ని మాత్రమే దృష్టిలో పెట్టుకుంటుంది అనేటటువంటి విషయాన్ని ఆమె స్పష్టంగా చెప్పారు. నిజానికి మీడియాకి ఇది ఒక చెంపపెట్టు లాంటి వ్యాఖ్య ఆమె. ఎందుకంటే మీడియా ఆత్మపరిశీలన చేసుకోవాలి. అంటే ఆమె గంట సేపు ఇంటర్వ్యూ ఇచ్చి మహిళల సాధికారత, ఆర్థిక పరిస్థితులు, పర్యావరణం, ప్రత్యేకించి భారతదేశ పర్యావరణం, ఒక విలువలు కొత్త తరం నుంచి మళ్ళీ రానున్నటువంటి మరో తరానికి అందించడం కావచ్చు, భారతీయ సంప్రదాయాలు, స్పిరిచువాలిటీ, ఇలా అనేక అంశాలు మాట్లాడారు.
మాట్లాడారు
అంటే దేశానికి అవసరమైనటువంటి, అంటే నెక్స్ట్ జనరేషన్కి ఏం అందాలనేది, తర్వాత పర్యావరణం పాడైతే కనుక ఏమవుతుంది అనేది, ఆ మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడాలనేది, విలువలకు సంబంధించి, సంప్రదాయాలకు సంబంధించి ఇవన్నీ చాలా విషయాలు గంట గంటన్నర ఇంటర్వ్యూలో మాట్లాడితే వీటన్నిటినీ పక్కన పెట్టేసేసి ఫోకస్డ్గా రెండో పెళ్ళి ఎప్పుడు, రెండో పెళ్ళి అనేది ఒక ప్రశ్న వేసి ఉండొచ్చు, దానికి సమాధానం చెప్పి ఉండొచ్చు. కానీ దాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ మిగిలినటువంటి నిజానికి సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ చేసినప్పుడు పర్సనల్ విషయాలను తెలుసుకోవడానికి మీడియా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సెలబ్రిటీస్ని ఎలా వాడుకోవాలంటే వీళ్ళు ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు ఒక సామాజికమైనటువంటి అంశాలు సెలబ్రిటీస్ ద్వారా చెప్పిస్తే కనుక మనము నిజానికి ఏదైనా డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమం కానీ ఇతరత్ర అనేక ట్రాఫిక్ అంశాలు కానీ చెప్పినప్పుడు సెలబ్రిటీస్ని ఎందుకు వాడతారంటే దాని ద్వారా పబ్లిక్లోకి ఎక్కువ వెళ్తుందని.
ఎక్కువ వెళ్తుంది.
అందువల్ల పర్యావరణము, ఆర్థిక పరిస్థితి, మహిళా సాధికారత, మహిళల ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇలాంటివన్నీ కూడా ఈమె చెప్పడం వల్ల ఈమె ఆల్రెడీ తను కాళ్ళ మీద తాను నిలబడి బ్రతుకుతున్నటువంటి మహిళ సమాజంలోకి వెళ్తాయని వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తారు. కానీ అవన్నీ వదిలేసి దీన్ని చెప్పడం, అందులో పర్టికులర్లీ ఈమె చెప్పినప్పుడు 44 ఏళ్ల ఈ మహిళ అంటే నేను ఏదో ఈ టీనేజ్లో ఉన్న అమ్మాయిని కాదు, టీనేజ్లో ఉన్న అమ్మాయిల గురించి మీరు ఏదో 44 ఏళ్ల ఈ మహిళని వ్యక్తిగతంగా నా పెళ్ళి అనేది నా ఇష్టము, అదేమి సమాజం మీద ఏం ప్రభావం చూపించదు, నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోకుండా ఉన్నా సమాజానికి ఏమి సంబంధం లేదు, అది నా ప్యూర్లీ నా పర్సనల్ ఇష్యూ. అందువల్ల దానికి సమాజంతో సంబంధం లేని విషయాన్ని తీసుకొచ్చి దాన్నే పెద్ద చర్చ చేస్తూ, దాన్నే పెద్ద హైలైట్ చేస్తూ, అదే హెడ్డింగ్ పెట్టి నేను మిగిలిన విషయాలు మాట్లాడిన విషయాలు ఏమీ కూడా ఫోకస్ అవ్వకుండా ఇది చేయడం అనేది ఎంతవరకు మీకు సమంజసము? మీరు చదువుకున్న చదువు, మీకు ఉండేటటువంటి జర్నలిస్ట్ అంటే జర్నలిస్టిక్ నాలెడ్జ్, వీటన్నిటిని స్కిల్స్, వీటన్నిటిని దీనికే వాడతారా? ఇది ఎంతమేరకు మీకు సామాజికమైనటువంటి బాధ్యత ఇస్తుంది? చాలా చెంపపెట్టు లాంటి వ్యాఖ్య. నిజానికి రేణుదేశాయి ఒక మెచ్యూర్డ్ విమెన్ కింద మనం చూడాలి.
అవును,
ఎందుకంటే వీళ్ళిద్దరూ సాధారణంగా సెలబ్రిటీస్లో విషయంలో ఏదన్నా వివాహం తర్వాత విడిపోవడం కానీ ఇతరత్ర సందర్భాలు వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవడం, వాటిని చాలా సంవత్సరాల పాటు కొనసాగించడం ఇవన్నీ ఉంటుంది. కానీ చాలా హుందాగా పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ ఇష్యూ చూసినప్పుడు ఒకరినొకరు గౌరవించుకోవడం, అంటే అభిప్రాయ భేదాలు చాలా రకాలుగా ఉంటాయి. ఇప్పుడు మారుతున్నటువంటి జనరేషన్స్లో గతంలో లాగా జీవితాంతం కలిసి ఉండడం ఇవన్నీ కావు. కానీ పరస్పరం ఒకళ్ళనొకళ్ళు దంపతులు విడిపోయినప్పుడు పరస్పరం అంటే అనేక విషయాల్లో మన సమాజంలో కానీ కుటుంబాల్లో కానీ ఏంటంటే అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్, సర్దుబాటు అనేటటువంటిది, రాజీ పడడం అనేది, సర్దుబాటు అనేది తప్పదు. ప్రతి పక్కన మీరున్నారు, మీతో నేను మాట్లాడేటప్పుడు కూడా కూర్చునే విషయం దగ్గర నుంచి సర్దుబాటు ఉంటుంది. కుటుంబంలో కూడా వివాహంలో సర్దుబాటు భార్యాభర్తల మధ్య ఉంటుంది. కాంప్రమైజ్ అంటే రాజీ పడటం. రాజీ పడటం అవసరం లేదు. ఇప్పుడు ఆత్మగౌరవంతో ఉండేటటువంటి ఎవరు అయినా సరే ఎవరి వాదన వాళ్ళకు ఉంటుంది, రాజీ పడాల్సిన అవసరం లేదు, కానీ సర్దుబాటు ఉండాలి. అటువంటిప్పుడు కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత గౌరవం, ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి దంపతులు విడిపోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. వచ్చిన ఎదుటి వ్యక్తిని అవమానించే విధంగా కానీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా కానీ ఉండాలి, వాళ్ళ గౌరవాన్ని కాపాడుకోవాలి. దీనికి ఉదాహరణ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎప్పుడు కూడా ఆయన వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా కానీ అతని యొక్క స్థాయిని దిగజార్చే విధంగా కానీ ఎప్పుడు రేణుదేశాయ్ కామెంట్ చేయకుండా ఆ గౌరవాన్ని కాపాడడం.
కాపాడుకుందాం. అవును,
రేణుదేశాయ్ విషయంలో పవన్ కళ్యాణ్ కూడా ఆ హుందాతాన్ని, తన మీద అనేక విమర్శలు వచ్చినా సరే ఆ హుందాతనాన్ని కాపాడడం. వాళ్ళిద్దరూ అంటే ఇప్పుడు పెరుగుతున్నాయి, అంటే విడాకులు, సింగిల్ పేరెంటింగ్ అనేది చాలా పెరుగుతుంది, ఇంకా భవిష్యత్తులో కూడా పెరుగుతాయి. ఇంకా దాన్ని మనం ఏం కాదనలేము. ఇప్పటికే 5-6% మంది సింగిల్ పేరెంటింగ్ చేస్తున్నారు, పెరుగుతూ ఉంటాయి కనుక నిజానికి చాలా కాలం నుంచి ఈమె ఇద్దరు పిల్లల్ని సింగిల్ పేరెంట్గా పెంచి పెద్ద చేసింది. ఆమె పెంచి పెద్ద చేయడానికి చాలా మానసికంగా చాలా సంక్షోభం ఉంటుంది. తర్వాత ఇప్పుడు జనరేషన్లో చాలామంది కలిసి ఉండడానికి కూడా కారణం ఏంటంటే భార్యాభర్తల మధ్య తీవ్రమైన విభేదాలు ఉన్నా పిల్లల సంగతి ఏంటి, ఏం చేయాలంటూ వీళ్ళు తమలో తాము కుమిలిపోతూ సంక్షోభంలో ఉంటూ కూడా ఆత్మాభిమానంతో ఇబ్బంది పడుతూ కూడా కలిసి ఉండడానికి కారణం కేవలం పేరెంటింగ్ చేయలేమనేటటువంటివి. సింగిల్ పేరెంట్కి రోల్ మోడల్ కింద నిలిచింది ఆమె. ఇద్దరు పిల్లల్ని అకీరాని కానీ ఆద్యాన్ని కానీ పెంచి పెద్ద చేసింది. సింగిల్ పేరెంటింగ్ రోల్ మోడల్గా నిలిచిన ఈమెని నిజానికి పేరెంటింగ్ ఎలా చేయాలి, ఎలా పిల్లల్ని తీర్చిదిద్దాలి, వాళ్ళకి సమయం ఎలా కేటాయించాలి, ఈ సోషల్ మీడియా ఏజ్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండానే పిల్లలకు అనుగుణంగా ఎలాగా, ఇవి నిజానికి ఆమె చెబితే కనుక ఈ భవిష్యత్తులో ఇదే ఈ నీడ్ పెరుగుతుంది సింగిల్ పేరెంటింగ్ అనేది. అవి చాలా రోల్ మోడల్గా ఆమె ఇప్పటికే తీర్చిదిద్దినటువంటి పిల్లలు అలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ ఉండాలి, ఈ సమస్యలు ఎదురవుతాయి, దీని నుంచి ఇలా తట్టుకోవాలి, ఇవన్నీ ఆమె ద్వారా కొత్త తరానికి వెళితే కనుక సింగిల్ పేరెంటింగ్లో వచ్చేటటువంటి ట్రబుల్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలనేది వెళ్ళొచ్చు. అవి వాటి మీద ఫోకస్ చేయొచ్చు. అంటే ఆమె వ్యక్తిగతంగా వెళ్ళినా కూడా పేరెంటింగ్కి సంబంధించి ఆమె నుంచి కొన్ని విషయాలు సమాజానికి చెప్తే మీడియా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అది పెరుగుతుంది ఆ అవసరం.
అవును.
ఇప్పుడు మన సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, ఇతరత్ర అనేక రంగాల్లో ఇప్పుడు ఈ భవిష్యత్తులో తప్పదు, నెమ్మది నెమ్మదిగా ఇది పెరుగుతూ ఉంటుంది.
అందులో ఆవిడ ఆ పాత్రని చాలా బ్యాలెన్స్డ్గా పోషించారు.
చాలా బ్యాలెన్స్డ్గా పిల్లల్ని చూసాం కదా మనము, పిల్లలు చాలా ఒబీడియంట్గా వాళ్ళు ఎక్కడా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కానీ, సంప్రదాయాలను గౌరవించడం కానీ, అవి వీటన్నిటిని చూస్తే ఆమె చాలా మెచ్యూర్డ్ సింగిల్ పేరెంటింగ్ చేస్తూ ఆమె వాళ్ళని తీర్చిదిద్దింది.
అవును. అస్సలు.
ఇప్పుడు తాజాగా చెప్పినప్పుడు కూడా మా పాపకు 18 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను నా వ్యక్తిగత విషయాలు నిర్ణయం తీసుకుంటాను అంటే పేరెంటింగ్ బాధ్యత చాలా కీలకమని చెప్తుంది ఆమె.
అవును.
నా ఇంట్రెస్ట్ల కంటే కూడా మా పిల్లకి 18 ఏళ్ళు వచ్చిన తర్వాత నేను డెసిషన్ తీసుకుంటానని చెప్తుంది. అంటే సో అంత పేరెంటింగ్ పట్ల కేర్ తీసుకోవాలి. ఆ కేర్ తీసుకోవడం ఎలాగా అనేది ఈ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్కి అందాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా కొట్టుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి, కొట్టుకుంటూ కూడా ఏదో బాగుందని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు ఇప్పుడు. ఎందుకంటే మనం ఇంకా వెస్ట్రన్ సైడ్ వెళ్తున్నాం కనుక అటువంటి పరిస్థితుల్లో సింగిల్ పేరెంటింగ్కి రోల్ మోడల్గా ఉన్నటువంటి రేణు దేశాయ్ ఆమె, అంతేకాకుండా స్పిరిచువాలిటీలో కూడా ఆమె భగవద్గీత యూనివర్సిటీకి అంబాసిడర్ ఆమె. అంటే భారతీయ విలువలకు సంబంధించినటువంటి ప్రచారం వీటిలో కూడా ఆమెకి వ్యక్తిత్వ పరంగా ఆమె చాలా గొప్ప క్రెడిట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
అందువల్ల అటువంటి విషయాల్లో ఆమె సేవలు, ఆమె చెప్పే మాటల్ని సమాజానికి అందించడం వల్ల ఉపయోగం ఉంటుంది. అది రానున్నటువంటి జనరేషన్కి, ఇప్పుడు స్ట్రగుల్లో ఉన్నటువంటి యంగర్ జనరేషన్కి ఇవి అవసరం. అందువల్ల దానిని ఫోకస్ చేయకుండా ఎప్పుడో 10-12 ఏళ్ల క్రితం ఆమె విడాకులు తీసుకుంటే ఇప్పుడు దాకా ఆమె పిల్లల్ని పెంచుకుంటుంటే మీరు మళ్ళీ పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
రెండో పెళ్లి గురించి.
పెళ్లి చేసుకుంటే చేసుకోవచ్చు, దానివల్ల ఏమి సమాజం మీద ఏం పెద్ద ప్రభావం ఉండదు కదా. అందువల్ల ఆ రకంగా చెప్పపెట్టు. అయితే ఇది మనకి కేవలం మీడియాకి ఇది ఏంటంటే పబ్లిసిటీ ద్వారా టీఆర్పీ కావచ్చు, ఇవన్నీ పెంచుకోవడం అనేది, రేటింగ్ పెంచుకోవడం అనేది ఎక్కువైంది. ఇది మనకంటే కూడా ఈ వెస్ట్రన్ సొసైటీలో ఇది ఎక్కువ పాపరాచి అని చెప్పేసి అరాచకత్వం పీక్ తీసుకెళ్ళి ఎప్పుడో 2-3 దశాబ్దాల క్రితమే బ్రిటన్ యువరాణి డయానా, ప్రిన్సెస్ డయానా చచ్చిపోవడానికి ఆమెను వెంటాడి వేధించి ఫోటోలు తీయడం ఇవన్నీ గతంలో జరిగినాయి ఆ సంఘటనలు. మన కంపారిటివ్లీ ఇండియన్ మీడియా ఆ విషయంలో కొంత సంయమనం, ఇలాంటి చిన్న చిన్న వైరల్ చేయడానికే ప్రయత్నం చేస్తారు తప్ప అయినప్పటికీ కూడా మన భారతీయ విలువల రీత్యా ఒక మహిళని కించపరిచే విధంగా కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి ఎంటర్ అయ్యి దాన్ని సెన్సేషనల్ చేయాలనుకోవడం కానీ చాలా తప్పు. అది ఆమె చాలా బాధతోటే చెప్పుంటుంది ఆమె. ఎందుకంటే గంటన్నర గంట సేపు ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి ప్రధానమైనటువంటి విషయాలన్నీ వదిలేసేసి నాకు మాత్రమే సంబంధించి ప్యూర్లీ పర్సనల్ అయిన విషయాన్ని ఫోకస్ చేయడం వల్ల సమాజానికి మీరు ఏం సందేశం ఇస్తున్నారు, ఇదే మీడియా బాధ్యత అంటే అది చెంపపెట్టు లాంటి వ్యాఖ్య. ఖచ్చితంగా మీడియా ఎప్పటికైనా సరే ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి సందర్భంగా మనం చెప్పాలి.
Okay sir, thank you.